మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్కారం అండి. నేను doctor Pradeep Vajja, M D physician registrar endocrinologist. నేను భాస్కర్ హాస్పిటల్ షాపూర్ గండిమైసమ్మలో చేస్తున్నాను అండి. ఈరోజు మనం చాలామందికి ఈ మధ్య ఎక్కువగా ఉన్న ప్రాబ్లం గురించి డిస్కస్ చేద్దాం. అంటే ఇది ఒక సైకలాజికల్ అనుకోవచ్చు, ఇదేం పెద్ద డిసీజ్ కాదు, కానీ చాలామంది దీంతో బాధపడుతున్నారు. అదే నార్కోలెప్సీ అంటాం. అంటే నిద్ర రాకపోవడం, నిద్ర లేకపోవడం, స్లీప్ యాప్నియా అని కూడా అంటూ ఉంటాం అన్నమాట. ఈ నిద్ర లేకపోవడం అనే ప్రాబ్లంతో ఈవెన్ పిల్లల నుంచి యంగ్స్టర్స్, యంగ్స్టర్స్ నుంచి ఈవెన్ ఓల్డ్ ఏజ్ పీపుల్ వరకు చాలామంది ఈ నిద్ర లేకపోవడంతో బాధపడుతూ ఉన్నారనమాట. యాక్చువల్లీ సగటుగా ఒక మనిషి మినిమమ్ ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళు మినిమం సెవెన్ అవర్స్ పడుకోవాలి, maximum eight to nine hours పడుకోవాలండి. టెన్ ఇయర్స్ లోపల ఉన్నవాళ్ళు మినిమం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నిద్రపోవాలి. అంటే మన లైఫ్లో మూడో వంతు మనం నిద్రలోనే గడుపుతాం అనమాట. అంటే మనం డెబ్బై సంవత్సరాలు మనం మామూలుగా బతికితే దానిలో ఇరవై ఐదు సంవత్సరాలు మనం నిద్రలోనే గడుపుతాం. నిద్రకి చాలా ఇంపార్టెన్స్ ఉంది. మనం సరిగా నిద్రపోకపోవడం వల్ల మన లైఫ్లో చాలా మన బయలాజికల్ సిస్టమ్ కానీ మన బాడీ కానీ ప్రతి మన బాడీలో ప్రతి పార్ట్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఈ నిద్ర అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, ఈ నిద్ర లేకపోవడం వల్ల మెయిన్ ఫస్ట్ బ్రెయిన్ నుంచి స్టార్ట్ చేద్దాం. బ్రెయిన్ నిద్ర లేకపోవడం వల్ల బ్రెయిన్లో హ్యాపీ హార్మోన్స్ అన్నవి ప్రొడ్యూస్ అవ్వవు. అంటే <clears throat> next day బాగా దానివల్ల ఏమవుతుందంటే బాగా ఇరి ఇరిటబిలిటీ అంటే కోపం, చిరాకు, మన మీద మనకి కాన్ఫిడెన్స్ లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. ఇంకొంచెం ఎక్కువ రోజులు ఇలాగే జరుగుతుందంటే కొంచెం మనకి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం కానీ, యాంగ్జైటీ, ఆత్రం లాంటివి కానీ ఇలాంటివన్నీ కనబడే అవకాశాలు ఉంటాయి. ఇంకా గుండె, ఈ నిద్రపోకపోవడం వల్ల ఫోర్ టైమ్స్ హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ అనేది ఎక్కువగా పెరిగే పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఈ స్లీప్ మనం పడుకునేటప్పుడు కంప్లీట్ బాడీ అనేది రిలాక్స్ అవుతుంది. దీనివల్ల మనకి ఏంటంటే ఫేస్లో గ్లో వస్తుంది, వ్యాధి నిరోధక శక్తి అనేది బా మనకి బాగా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఆల్సో పిల్లల్లో ఎక్కువసేపు నిద్రపోవడం వల్ల గ్రోత్ హార్మోన్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. అంటే వాళ్ళ హైట్ పెరగడానికి కావాల్సిన హార్మోన్స్ కానీ, లేదా జిమ్ చేసేవాళ్ళు మినిమం నైన్ అవర్స్ పడుకోవాలి. దానివల్ల కూడా మనకి వాళ్ళకి మజిల్ డెవలప్మెంట్, ఎందుకంటే మనం జిమ్ చేసినప్పుడు మన మజిల్ అనేది డ్యామేజ్ అవుతుంది అనమాట. ఆ డ్యామేజ్ అయిన మజిల్ రీకవరీ అవ్వడానికి, మజిల్ పంపింగ్కి కానీ, ఇలా మనకి ఈ స్లీప్ వల్ల చాలా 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 అడ్వాంటేజెస్ ఉంటాయి. మనం ఈ స్లీప్ అనేది సరిగా లేకపోవడం వల్ల చాలామందికి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. లైక్ వాళ్ళు డ్రగ్స్కి బానిసలు అవ్వడం కానీ, స్మోకింగ్ అలవాట్లు చేసుకోవడం, లేదా డ్రింకింగ్, స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఇలాంటివన్నీ కూడా అలవాటు చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఈ స్లీప్ అదే దీన్ని ఇన్సో ఈ స్లీప్ రాకపోవడానికి ఈ ఇన్సోమ్నియా అనేది చాలా రకాలు ఉంటుంది. కొంతమందికి మినిమం ఫోర్ ఫైవ్ అవర్సే నిద్ర పడుతుంది, మెయిన్గా యాభై ఐదు అరవై సంవత్సరాలు దాటిన ఓల్డ్ ఏజ్ పీపుల్, లేదా కొంతమందికి మధ్యలో మేల్కువ రావడం, లేదా కొంతమంది ఎంత నిద్రపోవాలనుకున్నా ఆలోచనల వల్ల నిద్ర రాకపోవడం, లేదా అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటాం. ఎక్కువగా బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉండేవాళ్ళు, స్థూలకాయం ఉండేవాళ్ళు, లేదా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు. ఏం చే ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటే వాళ్ళకి సడన్గా గురక రావడం, లేదా ఊపిరి సరిగా సడన్గా నిద్ర నిద్రలోనే సడన్గా ఊపిరి ఆగిపోవడం, ఇలాంటివన్నీ, లేదా చెస్ట్ మీద ఎవరో కూర్చున్నట్టు అనిపించడం, ఇవన్నీ కూడా స్లీప్ డిసార్డర్స్. ఈ స్లీప్ డిసార్డర్స్కి కారణం ఏంటంటే చాలా ఉంటాయండి. మెయిన్గా అంటే యాంగ్జైటీ కానీ, అంటే సైకలాజికల్ ప్రా ప్రాబ్లం అనమాట. యాంగ్జైటీ, డిప్రెషన్, లేదా స్కిజోఫ్రీనియా అంటాం. కొన్ని కొన్ని టైప్ ఆఫ్ మెంటల్ ప్రాబ్లమ్స్, వీటి వల్ల మనకి ఈ స్లీప్ డిసార్డర్స్ అనేవి వస్తూ ఉంటాయి. కొంతమందికి స్మోకింగ్, డ్రింకింగ్ అలవాటు ఉన్న వాళ్ళకు కూడా ఈ స్మోకింగ్లో కెఫైన్ ఉంటుందన్నమాట. దీనివల్ల కూడా స్లీప్ ప్రాబ్లం అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ స్లీప్ డిసార్డర్స్ అనేవి ఈ రోజుల్లో చాలామంది సాఫ్ట్వేర్ పీపుల్ కానీ, డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ, వీళ్ళకి ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ షిఫ్ట్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఇరవై నాలుగు గంటలు వాళ్ళు పని చేయాల్సి ఉంటుంది. ఈ స్లీప్ డిసార్డర్స్ మ్యాక్సిమం వాళ్ళే కవర్ చేస్తుంటారు. ఇప్పుడు ఒక డాక్టర్ అనుకోండి, ఇప్పుడు జూనియర్ డాక్టర్స్ వీళ్ళు ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటే కంటిన్యూస్గా టూ డేస్ వాళ్ళు జాబ్ చేయాల్సి ఉంటుంది. లేదా సాఫ్ట్వేర్ పీపుల్ కూడా ఎవ్రీడే నైట్ వాళ్ళకి నైట్ డ్యూటీస్ ఉండడం, లేదా వాళ్ళకి వీక్లీ ట్వైస్ నైట్ డ్యూటీస్ ఉండడం. దీనివల్ల అంటే బయలాజికల్ సైకిల్ అనేది దెబ్బతినడం, లేదా ఫారిన్ కంట్రీస్ నుంచి ఇండియా వచ్చి జెట్ లాగ్ వల్ల స్లీప్, వీళ్ళలో ఎక్కువగా స్లీప్ స్లీప్ డిసార్డర్స్ అనేవి మేము చూస్తూ ఉంటాం అన్నమాట. దీనికి ట్రీట్మెంట్ ఏంటి అంటే prevention is better than cure అంటాం కదా. సో దీనికి ఏంటంటే రెగ్యులర్ రెగ్యులర్గా మనం అలవాటు చేసుకోవాలి. ఏం చేయాలి అంటే మనం ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయడం, పొద్దున పూట ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేసి అప్పుడు మనం పనులు చేసుకోవడం, లేదా మనకి స్మోకింగ్, డ్రింకింగ్ లేదా స్వీట్స్ ఇలాంటివన్నీ తినడం ఏమైనా అలవాటు ఉంటే అలాంటి అలవాట్లు మానుకోవాలండి. కాఫీ వల్ల కూడా మనకి నిద్ర అనేది, పడుకునే ముందు కాఫీ తాగడం ఇలాంటివి చేయకూడదండి. అట్ the same time చాలామంది ఏంటంటే నిద్రపోయే ముందు కరెక్ట్గా, అంటే రోజంతా బిజీగా ఉంటారు కదా, ఇంటికి వచ్చి నిద్రపోయే ముందు ఫోన్స్ వాడుతూ ఉంటారు. అది అసలు అస్సలు మంచిది కాదు. నిద్రపోయే ముందు వన్ అవర్ ముందు ఫోన్స్ అనేవి పక్కన పెట్టేసేయాలి. టీవీ కూడా వన్ అవర్ ముందు చూడొద్దు. ఎందుకంటే ఈ టీవీ కానీ ఇవి చూడడం వల్ల మనకు తెలియకుండానే ఆ విజువల్ ఇమేజెస్ ఏవైతే ఉంటాయో మన బ్రెయిన్లో మనం పడుకున్నాక, అంటే స్లీప్స్ అనేవి నాలుగు స్టేజెస్ ఉంటాయి, R E M, N R E M one two three అలా ఉంటాయి అన్నమాట. అంటే first one hour rapid eye movement, అంటే పడుకున్నప్పుడు కళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా మూమెంట్ అయ్యి మనకి నిద్ర అనేది వస్తుందన్నమాట. ఆ తర్వాత ఎన్ఆర్ఈఎం స్లీప్ అంటే కొంచెం డీప్ స్లీప్, అలా స్టేజెస్లోకి వెళ్తాం. సో మనకి డీప్ స్లీప్ అనేది ఇంపార్టెంట్. మనం ఇలాంటివన్నీ చూడడం వల్ల డీప్ స్లీప్లో మనకి తెలియకుండానే కళలు వచ్చి ఆ కళల్లోనే మన స్లీప్ అనేది డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఆల్సో పడుకునేటప్పుడు సౌండ్స్, చుట్టుపక్కల మంచి సౌండ్స్ లేకుండా చూసుకోవాలి. బెడ్ అనేది చాలా స్మూత్గా, దుప్పట్లు కానీ ఇవన్నీ బాగా స్మూత్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకోటి టార్గెట్స్ అనమాట. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే పడుకునే ముందు రేపు ఏం చేయాలి అని చెప్పి టార్గెట్స్, అంటే రేపటి గురించి ఆలోచించడం, వాళ్ళ అప్పుల గురించి కానీ వేరే ఇలాంటివి, లేదా రేపు ఇది చేయాలి అది చేయాలని చెప్పి టార్గెట్స్ పెట్టుకోవడం, ఇలాంటివి కూడా అస్సలు మంచిది కాదు. ఇంకా డే టైం స్లీప్ అంటే పొద్దున పూట నిద్రపోకపోవడం చాలా మంచిది. పడుకునే ముందు కూడా నిలువెచ్చని నీరు నీరుతో మనం స్నానం చేసుకోవడం ఇంపార్టెంట్. ఇంకా మెడిటేషన్ ఇవన్నీ కూడా మనకి స్లీప్ అనేది పెరగడానికి ఉపయోగపడుతుంది. కొన్ని టైప్ ఆఫ్ ఫ్రూట్స్ కానీ ఫుడ్స్ లైక్ పడుకునేటప్పుడు పెరుగన్నం చాలా మంచిది పడుగు, లేదా యాపిల్, లేదా మనకి క్యాన్బెర్రీస్ కానీ ప్రొమగ్రనేట్, పపాయ, కివి ఇవన్నీ ఫ్రూట్స్ కూడా మనం పడుకునేటప్పుడు తీసుకుంటే చాలా మంచిది. ఇవి కూడా మనకి మినిమం టూ అవర్స్ బిఫోరే తీసుకోవాలి. పడుకు తినేసిన వెంటనే పడుకున్నా కూడా మంచిది కాదు. ఒక టూ అవర్స్ గ్యాప్ ఇచ్చి పడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నిటి వల్ల కూడా అవ్వకపోతే ట్రీట్మెంట్ లైక్ మెల్టోనిన్ అని కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, అలవాటు లేకుండా ఆ ట్యాబ్లెట్స్ మనం పెట్టడం వల్ల ఈ స్లీప్ డిసార్డర్స్ నుంచి మనం బయటికి రావచ్చు. అండ్ ఆల్సో స్లీప్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మ్యాక్సిమమ్ మీరు చూసుకుంటే kolesterol ప్రాబ్లం కానీ, heart problem, B P problem, sugar problem ఇవన్నీ కూడా స్ట్రెస్, స్లీప్ వల్లనే మ్యాక్సిమం ఇవి పెరుగుతాయి. సో ఖచ్చితంగా అందరూ sound sleep minimum eight to nine hours పడుకునేటట్టు చూసుకోండి, మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా. Thank you.